హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో టేస్టీ చికెన్ బిర్యానీని చేసి చూపిస్తానండి. chicken biryani అంటే దమ్ చేసుకోవాలి, రైస్ని సెపరేట్గా ఉడకపెట్టుకోవాలి, అలాగే దీనికోసం ప్రత్యేకంగా గ్రేవీ కూడా చేసుకోవాలి. ఇలా చాలా పని ఉంటుందని చెప్పి మనకి టైం లేనప్పుడు తినాలి అని అనిపించినా కూడా చేసుకోలేకపోతూ ఉంటాం. చాలా త్వరగా ఈజీగా ప్రెషర్ కుక్కర్లో చికెన్ బిర్యానీని అచ్చం దమ్ బిర్యానీ టేస్ట్ వచ్చే విధంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. నేను చెప్పిన కొలతలతో ఇలా బిర్యానీ చేస్తే కనుక సూపర్ అంటే సూపర్ అంతేనండి, అంత టేస్టీగా ఉంటుంది. వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బిర్యానీ తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుని అందులోకి రైస్ వేసుకుందామండి. ఒక గ్లాస్ తీసుకున్నాను. ఆ గ్లాస్తో 3 గ్లాసులు బాస్మతి రైస్ని వేసానండి. రైస్ని మొత్తం అంతా కూడా 1కి 2 సార్లు శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో రైస్ ములిగేంత వరకు నీళ్ళని పోసుకుని ఒక అరగంట రైస్ని అయితే నానబెట్టుకుందామండి. నెక్స్ట్ ఇప్పుడు చికెన్ తీసుకుందాము. నేను ఇక్కడ అర కేజీ చికెన్ తీసుకున్నానండి. కొంచెం పెద్ద సైజులో చికెన్ ముక్కల్ని కుట్టించాలి. చికెన్ని 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలండి. కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకోవాలి. సాల్టు, పసుపు, నిమ్మరసం అంతా కూడా చికెన్ ముక్కలకి పట్టేటట్టుగా బాగా కలిపేసుకుందామండి. బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ అంతా కూడా దగ్గరగా తీసేసుకుని ఒక అరగంట పాటు మ్యారినేట్ చేయాలండి. ఇలా కలిపేసుకుని ఫ్రిడ్జ్లో ఒక అరగంట సేపు ఉంచుదామండి. తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుందాము. కుక్కర్ వేడైన తర్వాత ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకుందాము. బిర్యానీలోకి నెయ్యి ఫ్లేవరు చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూను షాజీరా వేసుకుందాము. ఒక 4-5 లవంగాలు, ఒక 4-5 యాలకులు, మరాఠీ మొగ్గ, ఒక 2 అనాస పువ్వు, కొద్దిగా జాపత్రి వేసుకోవాలండి. అలాగే ఒక 2 ఇంచుల చెక్కను కూడా వేసుకోవాలి. ఒక 2 బిర్యానీ ఆకులు, ఒక 2 టేబుల్ స్పూన్ల నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటన్నిటిని కూడా చక్కగా వేయించేసుకోవాలి. ఇవన్నీ కూడా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. సిమ్లో పెట్టుకుని వేయించుకున్న తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలు సన్నగా చీల్చి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఆయిల్లో బాగా వేగేంత వరకు వేయించాలండి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేయించుకుంటే ఉల్లిపాయలు అన్నీ కూడా చక్కగా వేగిపోతాయి. ఇలా ఉల్లిపాయ కలర్ అనేది బాగా మారేంత వరకు వేయించాలండి.
ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చిదనం అంతా పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఒక అరగంట అయితే చికెన్ బాగా ఊరింది కదండి. ఇప్పుడు ఇలా ఊరిన చికెన్ని ఇందులో వేసేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉంటే కనుక చికెన్లో ఉండే నీళ్ళన్నీ కూడా తొందరగా బయటికి రిలీజ్ అవి చికెను తొందరగా ఉడుకుతుందండి. ఇప్పుడు చికెన్లో ఉండే నీళ్ళన్నీ కూడా ఇంకిపోయిన తర్వాత మీడియం సైజులో ఉండే ఒక 2 టమాటాలను తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఇందులో వేసేసుకుని అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా మెత్తగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలండి. చక్కగా ఇవన్నీ కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా మిరియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను బిర్యానీ మసాలా కూడా వేసుకుని ఈ మసాలాలన్నీ కూడా చికెన్కి పట్టేటట్టుగా బాగా కలిపేసుకుందామండి. చక్కగా అంతా కూడా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఈ మసాలాల్లోనూ కారంలోనూ చికెన్ని ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఉడకనిద్దామండి. దీనిపైన కుక్కర్ మూత పెట్టేసి కొద్దిసేపు స్టవ్ని సిమ్లో పెట్టి అలా ఉంచుదామండి. ఇది ఉడికేలోపు మరో పొయ్యి పైన గిన్నె పెట్టుకుని ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో నీళ్లు పోసుకోవాలండి. నేను ఇక్కడ మూడు గ్లాసులు రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ వండుతున్నట్టయితే ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.25 నీళ్ళని పోసుకోవాలండి. అంటే ఒక గ్లాస్ నీళ్లు అలాగే ఇంకో పావు గ్లాస్ వాటర్ని పోయాలన్నమాట. గిద్ద మైసూర్ రైస్ వండితే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలండి కుక్కర్లో వండేటప్పుడు. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా బాగా మరిగినయ్యి. ఈ విధంగా మరగపెట్టుకోవాలి. ఇలా ఎసరు మరగపెట్టుకుని బిర్యానీ వండితే కనుక టేస్ట్ బాగుంటుంది, తొందరగా రైస్ అనేది కుక్ అవుతుందండి. ఒక 2 నిమిషాల పాటు సిమ్లో చికెన్ అంతా కూడా చూడండి ఎంత బాగా ఉడికిందో. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ఈ బిర్యానీలోకి మనం ప్రత్యేకంగా గ్రేవీ అనేది తయారు చేసుకోవాల్సిన అవసరం లేదండి. చక్కగా ఈ బిర్యానీలోనే గ్రేవీ అనేది ఉంటుంది. ఇప్పుడు అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని నీళ్ళన్నీ కూడా వార్చుకున్న తర్వాత రైస్ అంతా కూడా వేసేసుకోవాలండి. నీళ్ళు అనేవి లేకుండా రైస్ మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసేసి అంతా కూడా ఇందులో కలిసేటట్టుగా ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగని మరీ ఎక్కువ కలపొద్దండి, రైస్ అనేది ఇరిగిపోతుంది. రైస్ అంతా కూడా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు అలా ఉంచి ఇప్పుడు మనం ఆల్రెడీ ఎసరునైతే మరగబెట్టుకున్నాం కదా, మరగబెట్టుకున్న ఎసరుని ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు నీళ్లు పోసేసిన తర్వాత ఒకసారి గరిటెతో అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందామండి.
ఉప్పు సరిపోకపోతే ఈ టైంలోనే ఉప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసాను. సాల్ట్ వేసేసి అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన కొద్దిగా కొత్తిమీర, పుదీనా జల్లేసుకుని కుక్కర్ పైన మూత పెట్టేసుకుందామండి. విజిల్ కూడా పెట్టేసుకుందాము. విజిల్ పెట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. మనకి విజిల్ ఎన్ని వచ్చినాయి అనే దానికంటే ఒక 20 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఒక 2 నుంచి 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మనకి 20 నిమిషాలు అయితే బిర్యానీ అంతా కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆవిరంతా కూడా బయటికి పోయిన తర్వాత కొంచెం చల్లారనివ్వాలండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ బిర్యానీలోకి మనం ప్రత్యేకంగా గ్రేవీ అనేది తయారు చేసుకోవాల్సిన అవసరం లేదండి. చక్కగా గ్రేవీతో పాటు బిర్యానీ కూడా ఉంటుందండి. చాలా తక్కువ టైంలోనే చికెన్ బిర్యానీని అయితే మనం తయారు చేసుకోవచ్చు. మనం కావాలి అనుకుంటే పెరుగు రైతాతో సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే chicken biryani అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా చికెన్ కూడా చాలా బాగా ఉడికిందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. చూసిన తర్వాత ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.